palnadu ప్రాంత ప్రజల ఇలవేల్పు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ మహోత్సవాల్లో భాగంగా గురువారం రథోత్సవం తిలకించేందుకు పరిసర గ్రామాల ప్రజలతో పాటు రెండు రాష్ట్రాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలిరావడంతో macherla బ్రహ్మనాయుడు కూరగాయల మార్కెట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మనాయుడు కూరగాయల మార్కెట్ యూనియన్ సభ్యులు మాట్లాడుతూ స్వామివారి రథోత్సవం తిలకించేందుకు వచ్చే భక్తులు ఆకలితో ఉండకూడదని గత 15 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ భక్తుల ఆకలి తీర్చేందుకు ముందుకొచ్చి ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బ్రహ్మనాయుడు కూరగాయల మార్కెట్ యూనియన్ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా సిఐ గారు ఎక్కడ లోపలికి రావాలి సార్. సిఐ గారు.
Okay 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 next.
Shri Lakshmi Chennakesava Swamy వారి రథ మహోత్సవ సందర్భంగా మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టిన మార్కెట్ యార్డు కూరగాయల మార్కెట్ కమిటీ సభ్యులందరికీ కూడా మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సమాజం పట్ల మరి వారి బాధ్యతగా వారు ఈరోజు ఒక కార్యక్రమాన్ని సమిష్టిగా చేపట్టడం ఒక ఆదర్శవంతమైంది. చాలా సంవత్సరాలుగా కూడా వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి ప్రతి ఒక్కరికి ఇందులో దాతృత్వం ప్రకటించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మార్కెట్ కమిటీ అభివృద్ధికి మరి ఎటువంటి చర్యలు తీసుకోవాలనే ఆలోచనలు కూడా చేస్తాము. ఖచ్చితంగా మరి అటువంటి ఏర్పాట్లు భవిష్యత్తులో జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తాను.
అబ్బాయి, అక్కడ కూడా ప్లేట్ చేయండి, అక్కడ కూడా మొదలు పెట్టండి. ఆ సార్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ తిరునాళ్ళ సందర్భంగా palnadu బ్రహ్మనాయుడు కూరగాయల మార్కెట్ ఆధ్వర్యంలో భారీ అన్నదానం జరుగుతుంది. మా చేతిలో లోపల రండమ్మా, కొంచెం లోపల రండి అందరూ. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ. మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి చేతుల మీద.